హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు వంకాయల్లో ఎండు రొయ్యలు వేసి కర్రీ చేశాను. చాలా బాగుందండి, సూపర్గా. అసలు 4 రొయ్యలు వేస్తే కర్రీకి టేస్ట్ వస్తుందని చెప్పేవాళ్ళు మా అత్తమ్మ. చేసిన తర్వాత అర్థమైంది. ఇదిగోండి, ముందుగా అర కేజీ వంకాయల్ని వాష్ చేసి ముక్కలు చేసి ఉప్పు వేసి ఆ నీళ్ళల్లో పెట్టాను. ఎందుకంటే వంకాయ మనకి వగరదనం వచ్చింది. ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఎండు రొయ్యలు వేడి నీళ్ళలో వేసి కడిగేసి బాగా 2-3 సార్లు ఇసుకదనం ఏమీ లేకుండా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఆయిల్ వేసుకున్నా, ఒక 3 స్పూన్స్ వేరుశనగ నూనె వేసుకున్నా నేను. ఎండు రొయ్యలు నీసు కదా, కర్రీ టేస్ట్ ఉంటుందని చెప్పేసి. మర్చిపోవద్దండి మీరు, కంపల్సరీ వేడి నీళ్ళలో వేసి ఒక 5 మినిట్స్ పెట్టేసి దాని నుండి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ వాష్ చేస్తే మనకి ఏమైనా ఇసుక లైట్గా ఏమైనా ఉన్నా పోయిద్ది. ఇదిగోండి, రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి మనకి, క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసి నెక్స్ట్ వేయాలి. పచ్చిగా ఉంటే నీసు వాసన వస్తుంది కర్రీ, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రొయ్యలు అయిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు దాంట్లోనే వేసేయచ్చండి, సపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కూడా బాగా వేగాక నెక్స్ట్ స్టెప్ చూద్దాం. ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ నీసు వాసన ఉంటుంది కదండి, రొయ్యలు ఫ్రై చేసేసిన తర్వాత వాసన పోయిద్ది మనకి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగానండి, ఒక హాఫ్ స్పూన్ అంతే వేసాను నేను, మరీ ఎక్కువ అవసరంలా, వెజిటేబుల్స్లో వేయరు ఎక్కువగా. ఈ రొయ్యలు వేస్తున్నానని చెప్పేసి నేను వేసాను. కొద్దిగా పసుపు కూడా వేసాను. ఇవి బాగా కలిపేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ రావాలి. అప్పుడు మనం నీళ్ళలో నుంచి వంకాయలు తీసి వేయాలి. నేను సాల్ట్ వేసానండి వాటర్లో, అందుకే వంకాయలు మనకి కలర్ షేడ్ అవ్వలేదు, వగరు కూడా రాదు, కర్రీ కూడా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ యూస్ చేసుకోండి. ఇలాగా వాటర్లో నుంచి మొత్తం తీసేసి కడాయిలో వేసేయాలి. ఇప్పుడు వెంటనే మనం ఉప్పు వేసేయాలి దీంట్లో. ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేసాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసాను, తక్కువైతే మళ్ళీ చూసుకుందాం. ఇది మొత్తం ఆయిల్ మొత్తం మసాలా మొత్తం పెట్టేలాగా ఒకసారి పైనుంచి కింద వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి అప్పుడు మనం మూత పెట్టేయాలి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. మరి లేత వంకాయలతో మనకి ఎసరు కూడా అవసరం లేదు, వాటర్ కూడా అవసరం లేదు. ఇది మీడియంగా ఉంది, కొన్ని లేత కొంచెం ముదిరి, మరీ ముదురు కాదు, మీడియంగా ఉంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి, వెజిటబుల్స్ చాలా టేస్టీగా ఉంటాయి ఏం చేసినా సరే. సరే, ఇప్పుడైతే మూత పెట్టేద్దాం ఒక 5 మినిట్స్. దాని తర్వాత ఎంతవరకు అయిందో చూద్దాం.
ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి, వంకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇంకొక 5 మినిట్స్ అవ్వాలి. సరి కలిపి మళ్ళీ పెట్టేస్తే మొత్తం ఈక్వల్గా మనకి ఉడుకుతాయి. మిక్స్ చేసి పెట్టేస్తే మళ్ళీ ఒక 5 మినిట్స్ పెడదాం. ఇప్పుడు పక్కన నేను దోసకాయ కర్రీ కూడా చేస్తున్నానండి. మా హస్బెండ్ తినరని చెప్పేసి దోసకాయ టమాటా నేను ఆ కర్రీ కూడా పెట్టాను చూడండి. ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ వేసాను ఒక స్పూన్ నేను. రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఒక స్పూన్ అంతా వేసాను. ఎక్కువ రెడ్ చిల్లీ పౌడర్ పట్టదండి, వంకాయ టేస్ట్ పోయిద్ది. ఎక్కువ కారం వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది మనం టేస్ట్ తెలీదు మనకి వంకాయ ఎండు రొయ్యలది. సో తక్కువే పట్టిద్ది. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాం. వంకాయ లేతగా అనుకోండి, ఇదిగోండి ఈ స్టేజ్ వరకు వచ్చేస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేయవచ్చు. ఇది కొంచెం మీడియంగా ఉన్నాయి కదా, కొంచెం అవ్వాలి, అందుకని చెప్పేసి నేను కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. చూసారు కదా, ఎక్కువ వాటర్ వేస్తే కర్రీ టేస్ట్ మనం బాగోదు. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం లాగేసే వరకు మనం మూత పెట్టేద్దాం. ఒక పావు గ్లాస్ వేసానండి అంతే నేను. ఇదిగోండి వాటర్ మొత్తం లాగేసింది. ఒక 2 మినిట్స్ అయితే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిద్ది కదా. ఇప్పుడు అయిపోద్ది, మనకి సర్వ్ చేసుకోవచ్చు. అన్నీ సరిపోయండి, ఉప్పు కారం అన్నీ సరిపోయింది. చక్కగా టేస్టీగా కమ్మగా ఉంది. నేను చేసిన కర్రీ నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే అల్లా హాఫీజ్.